మాత్రే నమః. భగవంతుడు ఎదురుగా అగరబత్తులు ఎందుకు వెలిగించాలంటే, అంటే దేవుని ముందు పూజకు ముందు అగరబత్తులు వెలిగిస్తుంటారు దీపారాధనతో పాటు. ఎందుకు వెలిగించాలి? పురాణాల ప్రకారం దేవతలు ధూపాన్ని ప్రీతితో స్వీకరిస్తారండి. అందువల్లే భక్తులు పూజా సమయంలో వీటిని సమర్పించాలని శాస్త్రవచనం. ధూపం వేయడం వల్ల భగవంతుని అనుగ్రహం వెంటనే లభిస్తుందండి. గృహంలో వ్యాపించిన ప్రతికూల శక్తులు నశించి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా వీటి సువాసన మనసుని ప్రశాంతత పరుస్తుంది. వాతావరణాన్ని శుద్ధి చేసి సూక్ష్మజీవనాశకంగా పనిచేస్తుందని పండితులు చెప్తున్నారండి. కాబట్టి మంచి వాసన కలిగిన అగరబత్తులు పూజలో వాడండి. చాలా ఆరోగ్యానికి మీకు చాలా మంచిది. ఇంట్లో కూడా చక్కటి సువాసనలతోటి ఎవరైనా రాగానే ఎంత బాగుందండి, మీ ఇంటికి రాగానే ఎంత ప్రశాంతంగా ఉండి చక్కటి సువాసన వస్తుందని అని అంటారు. కాబట్టి మనం ఎక్కువగా పొగ వచ్చే వాటికి ప్రాముఖ్యత ఇవ్వకుండా అగరబత్తులకి సువాసన వచ్చే అగరబత్తులు తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. వాటిని పూజల్లో వెలిగించండి. ఆ ఆధ్యాత్మిక అనుభూతి తప్పకుండా పొందండి.